Hello everyone, welcome to my channel. ఈరోజు నేను మీకోసం కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు ఈ వీడియోలో నేను చూపించబోయేది భద్రాచలంలో ఉన్న ఒక ట్రైబల్ మ్యూజియంని మీకు చూపించబోతున్నాను, and also with kids park. ఇది వచ్చేసి ఎంట్రన్స్ అండి, మ్యూజియం యొక్క ఎంట్రన్స్. ఇది ఎంట్రన్స్లో ఒక చిన్న హౌస్ పెట్టి చిన్న చిన్న దాని పక్కన ప్లాంట్స్ పెట్టి మంచిగా అరేంజ్ చేశారు. ఎంట్రన్స్లో మాత్రం రాగానే ఆ చిన్న హౌస్ చూసి మంచిగా చాలా క్యూట్గా ఉంది అది. అలా వెళ్తే చాలా పెద్దగా ఉందండి మ్యూజియం కూడా. ఒక చిన్న హౌస్ పెట్టారండి, అక్కడ ఫొటోస్ దిగడానికి చాలా బాగుంది. హౌస్ పక్కన ఇవన్నీ వచ్చేసి ట్రైబల్స్ వాడిన వెపన్స్ అండి. ఇవన్నీ యారోస్ ఉన్నాయి, బల్లాలు, కత్తులు, కొడవళ్ళు, కొమ్ములు ఇవన్నీ ఉన్నాయి. అండ్ వాళ్ళు ఎలా వేటాడేవారు ఇవన్నీ కూడా ఈ వీడియోలో మనకి కనిపిస్తున్నాయండి. అండ్ ఇప్పుడు ఇక్కడ వచ్చేసి వాళ్ళు వాళ్ళు వాడినటువంటి సామాన్లు, బియ్యం చెరగటానికి, నీళ్ళు తాగటానికి ఏవైతే వాడారో అవన్నీ ఉన్నాయండి. అండ్ డప్పులు ఉన్నాయి, వాళ్ళు డ్యాన్స్ చేయడానికి డప్పులు ఉన్నాయి. వాళ్ళ కాస్ట్యూమ్స్ ఎలా ఉంటాయి అనేవి మొత్తం కూడా ఈ రూమ్లో మనకి సెట్ చేశారండి. చాలా బాగుంది. అండ్ ఇప్పుడు ఇక్కడ ఇదంతా వచ్చేసి ట్రైబల్ వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందని బయట మొత్తం కూడా ఫొటోస్ అనేవి ఇలా అరేంజ్ చేసి పెట్టారండి. ఇది చూస్తే మనకి వాళ్ళ లైఫ్ స్టైల్ అనేది కనిపిస్తుంది దీంట్లోనూ. చాలా అంటే చాలా బాగుంది వాళ్ళ లైఫ్ స్టైల్ అనేది. ఉన్న వాటితోనే హ్యాపీగా ఉండేవాళ్ళు. ఇది వచ్చేసి వాళ్ళు కొలిచే దేవుళ్ళని కూడా మనకి మ్యూజియంలో చూపెట్టారండి. వాళ్ళ దేవుళ్ళని, ఏ దేవుళ్ళని కొలిచేవాళ్ళు, వాళ్ళ దేవుళ్ళు ఎలా ఉండేవాళ్ళు, ఎలా కొలిచేవాళ్ళు ఏంటి అనేవి మొత్తం కూడా ఇందులో మీకు కనిపిస్తుందండి. అండ్ ఇది ఒక దేవుడు అండి. వీళ్ళ పేర్లు అయితే నాకు తెలియదు, కానీ అక్కడ చెప్పలేదు పేర్లు అనేవి. సో ఇవన్నీ కూడా వాళ్ళు కొలిచే దైవాలండి. మా పిల్ల మా బుడ్డోళ్ళు చూడండి ఎంత చక్కగా ఎంజాయ్ చేస్తున్నారో తీసుకొస్తే. మా బుడ్డిదానికి బొట్టు పెట్టాలంట, వెళ్ళి వాళ్ళ అమ్మమ్మని అడుగుతుంది బొట్టు పెట్టమని, బొట్టు పెట్టించుకుంది. ఇది వచ్చేసి తీజ్ పండగ అంటండి. ఇది తీజ్ పండగట. ఇలా ఇది ఎలా చేస్తారో మరి పైన ఉంది, చదువు చదవాలి తెలుస్తుంది. ఇవి వచ్చేసి వాళ్ళు వాడిన సామాన్లు అండి. నీళ్ళకి కానీ, వంటకి కానీ, నీళ్ళు దాచుకోవడానికి కానీ, ఇవి ఇలాగా ప్రతిదీ కూడా వాళ్ళు ఎటువంటి సామాన్లు అయితే వాడారో అవన్నీ ఉన్నాయి. ఇవన్నీ పెయింటింగ్స్ పెయింటింగ్స్ గీసి పెట్టారండి. ఇవన్నీ వచ్చి కొంచెం షో పీసెస్ లాగా ఉన్నాయి. వాళ్ళ లైఫ్ స్టైల్ వీటిలో తెలుస్తుంది. పెయింటింగ్స్ అనేవి చాలా ఉన్నాయండి ఈ రూమ్లోను.
చాలా పెయింటింగ్స్ ఉన్నాయి. పెయింటింగ్స్ కూడా చాలా బాగా వేశారు. ఇది వచ్చేసి వాళ్ళు ఎలా ఉండేవాళ్ళు, వాళ్ళ ఇల్లు ఎలా ఉండేవి, వాళ్ళ వ్యవసాయం వాళ్ళు ఇంటి దగ్గర ఎలా చేసుకునేవాళ్ళు ఏంటి అనేవన్నీ ఉన్నాయండి. చిన్న చిన్న పూరిపాకలు ఉన్నాయండి. అడవి థీమ్, మేకలు మేకలు కుర్చీలు అన్నీ వెదురుతో చేసినవి ఉన్నాయండి. ఎద్దుల బండ్లు ఇవన్నీ ఉన్నాయి. చాలా బాగుందండి. త్రీ డి థీమ్తో చేశారు ఇదంతా కూడా. వాళ్ళు వ్యవసాయం ఎలా చేసేవాళ్ళు, వడ్ల కానుకలు అవండి, వాటర్ తొట్టెలండి అవన్నీ. ఇవి కూడా వడ్ల గుమ్మండి. ఇప్పుడు వచ్చేసి బయట మొత్తం కూడా వాళ్ళ వాళ్ళకి సంబంధించినటువంటి గిరిజన సాంప్రదాయ ఇల్లు ఎలా ఉంటాయి అనేసి చూపించారండి. గడ్డిల్లు అండి ఇది, గడ్డిల్లు ఇది ఇలా చూపించారు. ఇది వచ్చేసి వెదురు ప వెదురు వాటితో చేసిందండి ఇల్లు. ట్రైబల్ హోమ్ అండి ఇది కూడా ట్రెడిషనల్గా ఉంటుంది. అండ్ ఇప్పుడు ఇది వచ్చేసి ఫొటోస్ దిగడం కోసం అనేది ఇలాంటిది ఒకటి ఇక్కడ చేసి పెట్టారండి. దీంట్లో మనం ఫొటోస్ దిగచ్చు పైకెక్కి కూర్చొని. చాలా బాగుందండి, ఫోటోషూట్కి బాగుంటుంది. చాలా అంటే చాలా మంది ఇక్కడ వచ్చేసి ట్రైబల్స్ వుడ్తో చేసిన బొమ్మలు అనేవి కూడా షో పీసెస్ అన్నీ ఇక్కడ పెట్టారండి. చాలా అంటే చాలా కాస్ట్ చెప్తున్నారు కానీ చాలా బాగున్నాయండి. అండ్ ఇప్పుడు అలాగే ఇందులోనే వచ్చేసి కిడ్స్ పార్క్ కూడా ఉంది. మా పిల్లలు మాత్రం పిచ్చి పిచ్చిగా ఎంజాయ్ చేశారు అసలు. చాలా బాగా ఎంజాయ్ చేసి ఆడుకున్నారు. ఎంతలా ఆడుకున్నారంటే అసలు వాళ్ళు అలసిపోయారు అసలు, అంత బాగా ఆడుకున్నారు. పార్క్లో కూడా అన్ని జిమ్కి సంబంధించినటివి చిన్న చిన్న ఎక్సర్సైజ్ చేసుకోవడానికి సంబంధించినవి ఉన్నాయండి. పిల్లలు ఆడుకోవడానికి ఇలాంటి బొమ్మలు ఉన్నాయి, స్లైడ్స్ ఉన్నాయి, అప్ అండ్ డౌన్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయండి. ఇవైతే చిన్నపిల్లలకి చాలా బాగా యూజ్ అవుతాయి ఆడుకోవడానికి. ప్రతిరోజు ఈవినింగ్ టైంలో మాత్రం ఫుల్ క్రౌడ్ ఉంటుంది ఇక్కడ ఈ మ్యూజియం అండ్ పార్క్ దగ్గర. సో మంచి ప్లేస్ అని చెప్పొచ్చు పిల్లలు ఆడుకోవటానికి. పిల్లలైతే బాగా ఎంజాయ్ చేసి అసలు ఎంత బాగా ఆడుకున్నారంటే మా పిల్లలు అంత బాగా ఆడుకున్నారు. ఇదండి పార్క్. ఈ పార్క్లోనూ మనకి షటిల్ కోర్ట్ ఉంటుంది. అండ్ యారోస్ వేస్తారు కదా, దాన్ని ఏమంటారు, గుర్తు ఆర్చరీ ఆర్చరీ అంటారు కదా, అది ఉంది. చెప్తున్నారు వాళ్ళు ఎలా వేయాలి ఏంటి అనేది కూడా మనకి చెప్తున్నారు, చెప్పి వేపిస్తున్నారండి. చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ చూడండి మా వాడు ఇది ఎలా ఊగేస్తున్నాడో పట్టుకొని. వదిలేస్తే వదిలేయొద్దండి నాకు భయమేస్తుంది అంటున్నాడు. వదలొద్దట, పట్టుకొనే ఉండాలంట వాడిని. సో ఇలా ఇంత ఇంతమంది క్రౌడ్ ఉన్నారండి పార్క్లో మాత్రం. అసలు ఎక్కడా ఖాళీ లేదు బొమ్మలు ఆడుకోవడానికి. పిల్లలు పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఇలా బాగా ఎంజాయ్ చేస్తూ ఆడుకుంటున్నారు. చాలా అంటే చాలా బాగుంటుంది పిల్లలకి ఇది అసలు. మా వాళ్ళైతే బాగా ఆడుకున్నారు.
తప్పకుండా మీరు ఎప్పుడైనా భద్రాచలం వచ్చినప్పుడు ఈ పార్క్ని తప్పకుండా విజిట్ చేయండి. చాలా బాగుంటుంది. పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తారు. ఇది ఇది వచ్చేసి ఐటీడీఏ రోడ్లో శివాలయం ఉంటుందండి. దాని పక్కన ఉంటుంది ఈ మ్యూజియం అండ్ ఈ పార్క్. రోడ్డు మీదకే ఉంటుంది, కనిపిస్తుంది. తప్పకుండా విజిట్ చేయండి. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు, బాగుంటుంది. ఇది వచ్చేసి రీసెంట్గానే పెట్టారండి, వన్ ఇయర్ కూడా అవ్వట్లేదు ఇది పెట్టి. చాలా బాగుంది. పిల్లలకైతే మంచి టైం పాస్ అనమాట. ఈవినింగ్ సండే టైంలోను, స్కూల్ టైంలోను, ఇలాంటి టైంలో చాలా టైం పాస్ అవుతుందన్నమాట. ఇలా చాలా అంటే చాలా బాగుంది. అండ్ లోపల కూడా మనకి చిన్న చిన్న స్టాల్స్ అనేవి ఉన్నాయి. అక్కడ మనకి ఏమైనా స్నాక్స్ తినాలనిపిస్తే తినొచ్చు. బజ్జీలు, పకోడీలు ఇలాంటివి ఉన్నాయి. అండ్ గిరిజన సాంప్రదాయ వంటలు ఉన్నాయి. అండ్ బేకరీ ఐటమ్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఉన్నాయండి. ఐస్ క్రీమ్స్ ఉన్నాయి. ఇలా చాలా రకాలైనటువంటివి ఉన్నాయండి. మంచిగా మా బుడ్డోళ్ళు చూడండి ఫోటో దిగాడు. మా బుడ్డోని దిగరా అంటే వాడు దిగకుండా పారిపోతున్నాడు. అలా అన్నయ్య చెల్లి మాత్రం చూడండి ఎలా దిగుతున్నారో ఫోటో. తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి. ఐటీడీఏ రోడ్లో ఉంటుంది ఇవి ఇది.
Thanks for watching అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల నా రెగ్యులర్ నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయి. నా రెగ్యులర్ నోటిఫికేషన్ కోసం మాత్రం బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోకండి.